నమస్తే, వీధిని స్వాగతం లక్ష్యం సమాజం. ఈరోజు గౌడబంధు సమ్మేళనము ఈత నీర కార్యక్రమానికి మరి శంషాబాద్ మండలం ఉన్నటువంటి గొల్లపల్లి ప్రాంతానికి మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రకాష్ గౌడ్ కూడా రావడం జరిగింది. అంబల నారాయణ గౌడ్, ఇక్కడ రామకృష్ణ గౌడ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సో మరి వారిని అడిగి ఈ అంశాన్ని తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏమనిపిస్తుంది?
ఈరోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన 15 కిలోమీటర్ పరిధిలో గౌడ బంధు వర్గ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశాము. కనీసం ఒక 120 ఈత చెట్లు, కనీసం ఒక 9 సంవత్సరాల నుంచి దీన్ని పెంపకం జరిగింది. ఇప్పుడు ఈ చెట్లు కాపుకు వచ్చి ఇప్పుడు కళ్ళు తీయటం స్టార్ట్ చేసినట్టు. ఈరోజు ప్రారంభోత్సవం నీరా ఫెస్టివల్ లాగా ఈ కార్యక్రమం ఎమ్మెల్యే గారితో కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఈరోజు పెద్ద ఎత్తున ఒక పండుగ నిర్వహించుకున్నాము. ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు వచ్చినారు, మిగతా ఈ మండలంలో ఉన్న గౌడ్స్ వాళ్ళు వీళ్ళందరినీ పిలవటం కారణం ఏంటంటే గౌడ్స్ ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న గౌడ్స్ కూడా ఒక ఇన్స్పైర్ కావాలని, వాళ్ళ గిట్ల వాళ్ళ ఒక మిగులు భూములలో కనీసం ఒక 100 చెట్లు 50 చెట్లు వాళ్ళ పరిధిని బట్టి పెట్టాలని మేము ఆశిస్తున్నాము. ఒక మన కనుమరుగైతున్న గీతా వృత్తిని కొంచెం దీన్ని చూసన్నా కూడా నేర్చుకోవాలని మేము ఆశిస్తూ ముందుకెళ్తున్నాము. చాలా బాగా అనిపిస్తున్నది. మిగతా గౌడ్స్ ఇట్లా దీన్ని ముందుకు తీసుకెళ్తారని మేము అనుకుంటున్నాము.
చెప్పండి సార్. సో మొత్తం మీద ఎమ్మెల్యే గారు వచ్చారు, ఈ నీర కూడా తాపించారు ఆయన చేతిలో, వచ్చినటువంటి అందరి చేతిలో కూడా. సో ఈ కార్యక్రమాన్ని ఇంకెలా ముందు తీసే అవకాశం ఉంది?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ట్యాంక్ బండ్ వద్ద నీరా ప్రాజెక్టు ఒక 13 కోట్ల రూపాయలతోటి ప్రారంభించడం అతి త్వరలో ఉంది. దానికి ముందే ఈ శంషాబాదు అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు దాదాపు ఒక 10 కిలోమీటర్ల పరిధిలో మరి ఈ దాదాపు 250 ఈత చెట్లు పెట్టి ఈ పరిసర ప్రాంతాల వారికే కాకుండా హైదరాబాదు నగరవాసులకు, తెలంగాణ ప్రజలకు నీరా తాపియాలనే ఒక సదుద్దేశంతో ఇక్కడ రామకృష్ణ గౌడు, అదేవిధంగా గణేష్ గౌడు, ఈ గొల్లపల్లి సొసైటీ వారు మరి ఈ కార్యక్రమం బృహత్తర కార్యక్రమం చేపట్టి చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఒక్కొక్క చెట్టు దాదాపు 5 ఫీట్ల వరకు ఉండి కళ్ళు ఇస్తుంది. మరి ఇది ఈ నగరవాసులకు ఒక అదృష్టంగా మనం భావించవచ్చు. నీరా అనేది మనకు ఎంతో ఆరోగ్యకరమైన పానీయం. ఇది health drink, zero alcohol percentage ఉంటుంది కాబట్టి ఈ చిన్నపిల్లల నుండి ముసలివారి వరకు తాగవచ్చు. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లల నుండి ముసలివారి వరకు అనేక రకాల ప్రయోజనాలు దీనిని తాగడం వల్ల ఉన్నాయి. ముఖ్యంగా కరోనా లాంటి జబ్బులు కూడా నయమవుతాయని, క్యాన్సర్ లాంటి జబ్బులకు కూడా నీరా ఔషధం అని చెప్పి మనకు పరిశోధనలు చెబుతున్నాయి. మరి ఇలాంటి పానీయాన్ని తెలంగాణలో మరి ఇక్కడ గొల్లపల్లిలో ప్రారంభించడం అనేది చాలా గర్వించదగ్గ విషయంగా మేము భావిస్తున్నాం.
ఏదైతే ఉందో కళ్ళు అనేది పేదవాడి సాధనం, పేదవాడు తాగే దాని విధంగా ఒక మచ్చ చేసారు, దానికి అలాగనే ఉండిపోయింది. ఇళ్ళకి తీసుకువెళ్ళడం కానీ తాగడం కానీ కొద్ది వరకు నామూషి అనిపిస్తుంది. ఇలాంటి విషయాన్ని ఎలా తీసుకెళ్తారు మీరు?
ఈ కళ్ళు నీరా అనేది తెలంగాణ సమాజంలో ఇది ఒక అంతర్భాగం. అదేవిధంగా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ చిహ్నం. ఎందుకంటే పురాతన కాలం నుండి, దేవతల కాలం నుండి కళ్ళును దేవతలకు సాకపోయే కల్చరు ఈ ప్రాంతంలో ఉంది. ఈ బోనాలు అలాంటి ఫెస్టివల్ వచ్చినప్పుడు ఈ కళ్ళును సాకపోసే కల్చర్ కూడా తెలంగాణ ప్రజలకు ఉన్నది. దాంతోపాటు మనకు ఈ పేద ప్రజలు, కష్టజీవులు, అసంఘటిత రంగం ఈ కళ్ళు తాగి వాళ్ళ యొక్క శ్రమను మర్చిపోనీకి సేద తీర్చే పానీయంగా ఈ కళ్ళు యొక్క గొప్పతనం ఉన్నది. కాబట్టి ఈ పానీయం ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఈరోజు చీప్ లిక్కర్ లాంటి పానీయాలు తాగడం వల్ల ప్రజల ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. ఈ నీరా తాగడం వల్ల ఏంటంటే ఇది ఒక హెల్త్ డ్రింకు. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ముఖ్యంగా మనకు ఈ నీరాలో మెగ్నీషియం, కాల్షియము, ఐరన్ ఇలాంటి దీంతో పాటు ఇంకా అనేక రకాల ఔషధ గుణాలు ఈ నీరలో ఉన్నాయి. కాబట్టి ఈ తాగడం వల్ల వేడిని తగ్గిస్తుంది. అదేవిధంగా ఈ మలబద్ధకం లాంటి సమస్యలు తొలగిస్తుంది. అదేవిధంగా ఈ చిన్నపిల్లలకు పసకలైనప్పుడు ఈ నీరను తాపియడం వల్ల ఆ రక్తశుద్ధి జరుగుతుంది. దీంతో పాటు మనకు ఎండాకాలంలో తాగడం వల్ల ఈ వడదెబ్బ కూడా ఈ నీర వల్ల తొలగిపోతుంది. మరి ఇలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టే ఇది దేవతలకు సాకపోసేదిగా మనం చూస్తున్నాం. రామాయణం, మహాభారతం మనకు పురాణాల్లో చూసుకున్నా కూడా ఇది ఈ నీర కళ్ళు ప్రాధాన్యత ఎంతో ఉందనేది మనం చరిత్రలో తెలుసుకున్నాం.
చూస్తే ఏదైతే మండవ ఉందో మండవ కాడికి వచ్చి తాగిపోవాల్సిన అంశం ఇది. సో మరి వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు కూడా ఏదైతే బార్ షాపులు కూడా తాగుతున్నారో వాళ్ళకు చెక్ చేసినట్టుగా చెక్ చేస్తారు. ఈ యొక్క అంశం పైన మీరు ఏమైనా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తారా?
మండువా కల్చర్ అనేది తెలంగాణ సమాజంలో ఉంది. రచ్చబండల తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో మండువా కల్చర్ అనేది ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అనేక రకాల ప్రజలు వస్తారు. ఇక్కడ మండువాలో ఈ కుల వివక్షత అనేది ఉండదు. ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా సమానంగానే వాళ్ళకు కళ్ళు అమ్మకం జరుగుతుంది, కళ్ళు పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఇందులో ఈ చిన్న చిన్న పంచాయతీలు కూడా మండువా దగ్గర వచ్చి మనం గ్రామాల్లో పంచాయతీలు తెంపుకునే కల్చర్ కూడా ఉంది. ఇది ఒక సబ్బండ కులాల ఒక సమూహం, ఇది మండువా అనేది. మరి ఈ ఆధునిక యుగంలో ఈ శంషాబాద్ లాంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర ఈ నీరా ఈ సెంటరు ఒక 250 చెట్లు పెట్టి ప్రజలకు అందించాలనే ఈ సదుద్దేశంతో గణేష్ గౌడు, ఈ రామకృష్ణ గౌడు, గొల్లపల్లి గౌడ సంఘం వాళ్ళు ఏర్పాటు చేయడం అంటే ఇది ఈ కల్చర్, ఈ తెలంగాణ మోడల్ అన్నట్టు. ఇది ఈ తెలంగాణ సమాజాన్ని అంతటి కూడా ఇది ఒక మోడల్గా ఉంటుంది. వీరు స్ఫూర్తిగా ఈ గణేష్ గౌడు, రామకృష్ణ గౌడు వీళ్ళంతా తెలంగాణకు ఒక ఆదర్శంగా నిలుస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు పోలీసు వాళ్ళు పట్టుకుంటారు కదా, మరి దాన్ని ఇట్లా
ఈ నీరా అనే దానికి జీరో ఆల్కహాల్ ఇది. ఇందులో ఈ పర్సంటేజ్ అనేది ఉండదు. మనం అలాంటి ఆలోచనే లేదు. ఎందుకంటే జీరో ఆల్కహాల్ ఉంటుంది కాబట్టి ఈ మత్తు పానీయం కాదు ఇది. ఇది కేవలం హెల్త్ డ్రింక్.
నిల్వ చేసే విషయంలో
నిల్వ చేసే విషయంలో ఇది మనం ఫ్రిడ్జ్లలో పెట్టుకోవచ్చు. ఒకసారి మనం ఉదయం 8-9 గంటలలోపు తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 5-6 రోజులు తాగొచ్చు దీన్ని.
చెప్పండి గణేష్ గౌడ్ గారు, ఏమనిపిస్తుంది మొత్తం మీద చూసి అలా కన్నుల పండుగ తీసుకొని వచ్చారు, సో ఇలా ముందుకు తీసుకెళ్తారా ఇదే పట్టుబడితోటి?
చాలా సంతోషం. ఇది గౌడన్నల వారి యొక్క ఆత్మ సమ్మేళన సందర్భంగా మేము చాలా రోజుల సంధి 2014-15లో ఈ యొక్క నాటడం జరిగింది. అంటే వాస్తవానికి కేసీఆర్ ప్రభుత్వం కంటే ముందు కూడా నేను ప్లాంట్ చేసిన. 2014 వాళ్ళు వచ్చారు, నేను 2014లోనే నేను చేసిన. అందులో కడియం అంటే మా ఫ్రెండ్ ఉండే ఒకతను కడియంకేలి తీసుకొచ్చి 2 ఆకులది 250 చెట్లు పెడితే 230 చెట్లు నిలిచినాయి. అందులో ఎర్రచందనము 100 పెట్టాను, 100 పెడితే 50 నిలిచినాయి. అయితే అట్లా చేస్తూ చేస్తూ చాలామంది మాత్రం నిరుత్సాహపరిచిండ్రు. పర్సనల్గా వాళ్ళకి తెలియదు కాబట్టి నిరుత్సాహపరిచిండ్రు. ఇక మనం ఏదో ఉండని సరే ఏవో గ్రీనరీ పెరుగుతుంది, ఆక్సిజన్ మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో పెంచినాం. ఇట్లా గౌడనను కొంతమంది సలహా తీసుకుంటే అట్లా కాదు, ఇది నీరా చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే మా పెద్దలు కూడా, మా నాయనలు తాతలు కూడా ఈ వృత్తితోనే బతికిండ్రు వాస్తవానికి కూడా. ఆ రోజులలో కూడా మేము తాగినాం, నీరా కూడా తాగినాము. సరే, ఈ రోజులలో మాత్రం మనిషి ఆరోగ్యాన్ని గురించి మంచి శ్రద్ధ తీసుకుంటుండు కాబట్టి ఇప్పుడు ఈ నీరాను ఆయుర్వేదం సార్ చెప్పినట్టుగా ఆనాటి కాలం పౌరాణిక కాలం నుంచి కూడా, వేదాల నుంచి కాలం, దేవుళ్ళ కాలం నుంచి కూడా ఇది చాలా ఒక ముఖ్య ఔషధం లేక వాడిండ్రు, మనం చదువుకున్నాం. అయితే దీని పద్ధతిలో ఏంటంటే ఈ రోజులలో ఈ యొక్క కమర్షియల్ యుగంలో, వ్యాపార యుగంలో ఇది ఉండాలి. ఇది అందరికీ మనకు ఈ గౌడులకు చూసి కూడా వేరే వాళ్ళు నేర్చుకొని ఇది ఒక వనం అంటే ప్రతి మనిషి పట్టదారులు, గౌడులు కూడా పట్టదారులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఒక్క మడి పెట్టుకున్నా, 50 చెట్లు పెట్టుకున్నా, 100 చెట్లు పెట్టుకున్నా ఒక 5 మంది మాత్రం బతకగలుగుతారు. అది స్ఫూర్తిగా మేమైతే ఈ ఒక స్ఫూర్తిగా తీసుకొని పెంచడం జరిగింది. అది ప్రజలకు మనం సేవ చేయాలి, మంచి కళ్ళు దాపాలి, నీర దాపాలి, ఈత కళ్ళు దాపాలనే ఉద్దేశంతో ఇవి పెట్టడం జరిగింది.
ఏ చిన్న ఫంక్షన్ జరిగినా కూడా, ఒక పక్కన స్టే చేసి వచ్చిన వాళ్ళకి మర్యాద చేస్తాడు. కానీ ఆ మర్యాద డ్రింక్స్లోకి నీర చేరటం లేదు ఇప్పటి వరకు కూడా. సో ఇలా విధంగా ప్లాన్ చేస్తారా?
చేరటం లేదంటే చేరేటట్టు ప్రయత్నం చేయాలంటే పొద్దున్నే దీని early sun rise before ఇది తాగాల. వాస్తవానికి 9 దాకా అంటే సూర్యకిరణాలు ఎప్పుడైతే ముదిరిపోతాయో, ముదిరిపోతే అది కొద్దిగా పులిపోయి ఆల్కహాల్ను ఇంక్రీజ్ చేస్తుంది. అయితే అంతకంటే ముందే తాగితే మాత్రం ఇందులో ఆల్కహాల్ జీరో ఆల్కహాల్ చెప్పినట్టు. మీరు దగ్గర ఏమంటున్నారు సార్, మీ క్వశ్చన్ ఏంటి?
చిన్న ఫంక్షన్ జరిగినా కూడా
తప్పకుండా తప్పకుండా ఇది చిన్న ఫంక్షన్ జరిగిన ఇది ఆయుర్వేద సిస్టంలో కొంతమందికి తెలియదు. కళ్ళు కావాలనే ఒక వాళ్ళ కుటుంబ కల్చర్తోని తాగుదామని అంటారు, కానీ అందులో మాత్రం ఆయుర్వేద సిస్టంతోనే ఆరోగ్యాలు మంచిగా ఉంటాయని మా ఆలోచన.
చాలామంది కూడా ఇప్పుడు థమ్స్అప్ అలాంటివన్నీ కూడా పిల్లలకు ఏదో ఫ్యాషన్గా ఇస్తారు, తాగు మంచిది అని. కానీ కళ్ళు ఇన్ని ఔషధాలు ఉన్నా కూడా చీచి అనేటటువంటి కొంత చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అదే అంటే సమాజంలో ఈ కల్చర్ అందరికి తెలియదు, అంటే ఈ ఆయుర్వేదం అనేది తెలియదు. ఆ పిల్లలకి ఏంటి అది advertisement, news advertisement, channel advertisement, మంచి మంచి హీరోయిన్లు హీరోలు ఇస్తారు, ఇది తాగితే మనకు చాలా బాగుంటుంది అని అంటే వాళ్ళు ఏంటంటారు, ఇక అదే అలవాట్ల నాలెడ్జ్ అదే అక్కడనే పోతుంది కాన్సన్ట్రేట్. అయితే ఈ యొక్క ఆయుర్వేదం సిస్టంలో మాత్రము రావడం లేదు.
వాటిల్లో సప్లై చేసే ప్లాన్స్ ఏమన్నా ఇలాంటివి ఏమన్నా సజెషన్?
సప్లై చేసే ప్లాన్స్ అంటే మా తన అంత పెద్ద మొత్తాదులు లేదు సార్. ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు పెడితే బాటిల్లో చేసి అది ఒక కొద్దిగా సిస్టమ్, టెక్నికల్ సిస్టమ్ ఉంటుంది. దానికి ఆర్థికంగా కూడా మనము సరిపోము. ఆర్థిక పరిస్థితులు ఉంటే మాత్రం అది పెట్టచ్చు.
ఎవరెవరు సహకరించారు, ఎలా ఉంది మరి ఈ యొక్క తోట?
ఇది మాకు సహకరించింది ముఖ్యంగా లేబర్. ఇక్కడ స్థానికంగా లేబర్ సహకరించారు. లేబర్ పని చేయడానికి మనం చెప్పింది మనం వినడము, కట్ చేయడం కానీ, సంవత్సరం సంవత్సరం కట్ చేయడం కానీ, ఆ విషయాలు చూసుకొని మాకు సహకరించిండ్రు. తెల్లని దాకా నైట్లా పొద్దున ఏ టైం హాలిడే ఉన్నా ఏది ఉన్నా మనకు సహకరిస్తే అవి మంచిగా మాకు అనువుగా ఈ యొక్క ఈ రీతిలో 8-9 ఏళ్ళకు వచ్చింది. దా ప్రేమనా,
ఏం చెప్తారు మా టీవీ తరఫున కస్టమర్స్కి ఏం చెప్తారు?
మేము ఒకటే దా ప్రేమనా, మా టీవీ వాళ్ళకు మేము చెప్పేది ఏంటంటే ప్రతి గౌడన్నలకు మేము సూచనగా ఏమంటున్నామంటే, ఎవరైతే పట్టదారులు ఉన్నారో వాళ్ళు ఒక పావు ఎకర కానీ అర్ధ ఎకర కానీ పెట్టుకుంటే ఇది ఒక ఇండస్ట్రీ లేక అవుతుంది, ప్రజలకు సేవ చేసిన వాళ్ళు అవుతాము, ఆరోగ్యపరంగా ఉంటుందని చెప్పి నా సూచన.
ఏ చిన్న ఊరు చూసినా కూడా ఇప్పుడు దాదాపు బార్ షాపులు ఓపెన్ అయినాయి. మరి సార్ గౌన్లు మాత్రము టెక్నాలజీ పరంగానో ఉన్నటువంటి ఏదో చేసే వాళ్ళందరూ కూడా లారీలు నడుపుకోవడం, ఆటోలు నడుపుకుంటూ వెళ్ళిపోయారు. మరి సో తెలంగాణ ప్రాంతంలోనే చాలా వరకు కూడా పేరు గౌడ్ అని తోక దాకించుకుంటారు, కానీ ఆ వృత్తికి దూరం అయ్యారు కదా, మరి ఎలా చేయాలి?
అంటే ఆర్థికంగా అందరు భయపడతారు. వాస్తవానికి కూడా కొన్ని లక్షల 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 ఖర్చు అవుతుంది. ఒక లేబరుకు 800 పెట్టాలి. ఒక లేబర్కు ఒక్క నిమిషం, ఒక లేబర్కు 800 పెట్టాలి. వాడు 800 పెట్టాలంటే భయపడతాడు. గౌళ్ళకు తాతల ముత్తాతల యొక్క ఆస్తి ఉంటుంది, కానీ దాని మీద డెవలప్మెంట్ చేయాలంటే ఆర్థికపరమైనటువంటి ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగులేక వాళ్ళు పెట్టరు. ఇప్పుడు రైతు 40 రోజులు పెడితే పంట తీస్తేనే వానికి మంచిగా ఉంటుంది, కానీ 8 ఏళ్ళు నువ్వు చేయాలంటే చాలా కష్టం. అందుకని వెనుకబాటుతనం వచ్చింది.
ఇంకో చాలు.
ఉండొచ్చు. ఉండండి, ఉండండి, ఇంకెందుకే ఇంకెందుకే ఏ ఎందుకే సాలిగా సాల్తీ సాల్తీ సాల్తీ
రమేష్, ఇంకో చాలు. అరే ఉన్నా దాదా.
రైట్, చెప్పరా.
ఈరోజు మన గొల్లపల్లి గ్రామంలో 250 చెట్లు పెట్టి గవర్నర్లు ఎంతో ఆనందం అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఈ గ్రామంలో సొంతం చెట్లు పెట్టి ఈ రోజుల్లో, ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌడ్స్కు ఎంతో చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా చెట్లు పెట్టి చాలామంది ఈరోజు, ఎందుకంటే నిజంగా కళ్ళు కావాలనుకుంటే చెట్ల కాడికి వచ్చి ఎన్ని పైలా సరే ఆరోగ్యం బాగుంటుంది, చాలామంది కళ్ళు తాగుతున్నారు. అందుకే మా యొక్క సోదరులు ఈ గొల్లపల్లి గ్రామంలో ఎంతో చక్కగా ఈ చెట్లు పెట్టినందుకు ఎంతో ఆనందపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏరియా హైదరాబాద్ చుట్టుముట్టు ఎక్కడ లేవు, అసలు చెట్లు ఇక్కడ పెట్టినందుకు ఆనందపడుతున్నాము. మిగతా కూడా అందరూ మన గౌడలతో చెప్పేది అంటే, మనం మన సొంత పొలంలో అయినా సరే మనం మీరు బతకాలనుకుంటే మనం రుణపడాలంటే చెట్లు పెట్టి మన గౌడు చెట్లు పెట్టి మనం బాగా ఇది చేయాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. మనం.
పైకి.